Rajasudha ఛానల్కి స్వాగతం. మన rajasudha channel ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు తెలుసుకోబోయే ధర్మపరమైన సందేహం, వసంత ఋతువులో అంటే చైత్ర మాసంలో, వైశాఖ మాసంలో చలివేంద్రాలు ఎందుకు పెడతారు? చాలా వరకు చలివేంద్రాలు వడపప్పు, పానకం మరి శ్రీరామనవమికి ప్రసాదంగా పంచుతూ ఉంటారు. వడపప్పు, పానకం, చలివేంద్రాలు, విసనకర్రలు ఇవి ఎందుకు పెడుతూ ఉంటారు? చాలా చోట్ల మనం చూస్తూ ఉంటాం కదా, చలివేంద్రాలు కనిపిస్తూ ఉంటాయి. మరి అది వసంత ఋతువులోనే ఎందుకు ఏర్పాటు చేస్తారో తెలుసుకుందాం. సాధారణంగా వేసవి తాపం మరి చైత్ర వైశాఖ మాసంలో వేసవి తాపం చాలా ఎక్కువగా ఉంటుంది. పాల్గొన మాసం, చైత్ర మాసం, వైశాఖ మాసాల్లో వేసవి తాపం ఎక్కువగా ఉంటుంది. ఇలా వేసవి తాపం ఉన్నప్పుడు చలివేంద్రాలని, విసనకర్రల్ని ఏర్పాటు చేయడం వల్ల చక్కటి పుణ్యం కలుగుతుంది. మరి ఎవరికైనా దాహార్తితో ఉన్నప్పుడు నీటిని వసంత ఋతువులో అంటే చైత్ర వైశాఖ మాసాల్లో అందించినట్టయితే చక్కటి పుణ్యం సంక్రమించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రకంగా చేయడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం మనం పొందే అవకాశం ఉంటుందట. కాబట్టి మరి చాలా వరకు శ్రీరామ నవమికి ప్రసాదంగా కూడా వడపప్పు పానకాన్ని ఇస్తూ ఉంటారు. పానకము చాలా వరకు అంటే బెల్లంతో చేసిన పానకము సేవించడం వల్ల శరీరంలో ఉష్ణం అంతా కూడా దూరం అయ్యే అవకాశం ఉంటుంది. దాంట్లో యాలకులు, మిరియాలు వేయడం వల్ల మరి శరీరంలో అనారోగ్య సమస్యలన్నీ కూడా ఈ వసంత ఋతువులో వచ్చే అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. వడపప్పు ఎప్పుడూ కూడా శరీరంలో వడ దెబ్బను నిరోధిస్తూ ఉంటుందట. వడపప్పు చాలా చలువ శరీరానికి. కాబట్టి శ్రీరామనవమికి ప్రసాదంగా వడపప్పు పానకాన్ని ఇస్తూ ఉంటారు. మరి రోజు వడపప్పు పానకం తింటే అంత రుచిగా ఉండదు. కేవలం శ్రీరామనవమి రోజు ఆయన ప్రసాదాన్ని స్వీకరిస్తేనే మనకు ఆ రుచి వస్తుంది. కాబట్టి ఈ కాలంలో ఈ ప్రసాదాన్ని ఇస్తూ ఉంటారు. చాలా వరకు మరి చలివేంద్రాలు వసంత ఋతువులో ఇందుకే ఏర్పాటు చేస్తూ ఉంటారు. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి rajasudha channel.